నడిపించొద్దు మహారాష్ట్ర ఓన్ ప్లేట్ బండ్లు తెలంగాణ రాష్ట్రంలో నడిపించొద్దు. మహారాష్ట్ర బండ్లు తెలంగాణ రాష్ట్రంలో నడిపించొద్దు. ఓన్ ప్లేట్ బండ్లు తెలంగాణ రాష్ట్రంలో నడిపించొద్దు. మహారాష్ట్ర తెలంగాణ ఓన్ ప్లేట్ బండ్లు తెలంగాణ రాష్ట్రంలో నడిపించొద్దు. మహారాష్ట్ర ఓన్ ప్లేట్ బండ్లు సంగారెడ్డిలో తెలంగాణ రాష్ట్రంలో నడిపించొద్దు. మహారాష్ట్ర ఓన్ ప్లేట్ బండ్లు తెలంగాణ రాష్ట్రంలో. రవాణా రంగంలో పనిచేస్తున్నటువంటి లైట్ మోటార్ వెహికల్ డ్రైవర్స్, అదేవిధంగా ట్రావెలర్స్ అందరు కూడా ఆర్టీఏ కార్యాలయం ముందు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ధర్నా ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళు ఏం గొంతమ్మ కోరికలు అడుగు అడగడం లేదు. ఈరోజు మహారాష్ట్ర నుండి, కర్ణాటక నుండి ఓన్ ప్లేట్లు బండి బండి నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నడిపిస్తూ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి డ్రైవర్లందరినీ పొట్టగొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఈ ఓన్ ప్లేట్లు నడిపించొద్దని చెప్పేసి నిబంధనలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఆర్టీఏ అధికారులకు ఎన్నిసార్లు కూడా మొరపెట్టుకున్నప్పటికీ స్పందించని పరిస్థితుల్లో ఈరోజు ఆర్టీఏ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. వీళ్ళు అడుగుతున్నది ఒకటే, వెంటనే నిబ నిబంధనలకు వ్యతిరేకంగా ఏదైతే మహారాష్ట్ర, కర్ణాటక ఓన్ ప్లేట్లు బండ్లు ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల పలుకుబడితో నడుస్తూ ఉన్నాయో వాటిని వెంటనే వెనక్కి పంపించాలి. ఒకవేళ ఆ మహారాష్ట్ర, కర్ణాటక బండ్లు ఓన్ ప్లేట్లు బండ్లు కనుక ఈ సంగారెడ్డి జిల్లాలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ నడిపించినట్లయితే వాటిని అడ్డుకుంటాము. దానికి పూర్తి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీఏ అధికారులే భరించ వహించాల్సి వస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఏఐటీయూసీగా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
ఇక్కడ ఈ మహారాష్ట్ర నుంచి వెహికల్స్ వచ్చి దర్జాగా ఇక్కడనే పెట్టుకొని ట్యాక్సీ కొడుతున్నారు. కాబట్టి మరి మా పైన గిట మీరు దయచేసి గమనించాలి. ఇది లే లేదంటే ఇది రాబోయే కాలంలో చాలా పెద్ద ఎత్తున ఉధృతంగా ఇది ఉద్యమం కొనసాగుతుంది. కాబట్టి మీరు ఎప్పటికైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఎప్పటికీ మేము లోకల్లోనే ఉంటాం కాబట్టి మాకు లోకల్ వాళ్లకు మీరు సహకరించినట్టయితే అన్న మీకు సాములు కానీ ఇప్పుడు అయ్యప్ప స్వాములకు మేము దయచేసి చెప్తున్నాము, మహారాష్ట్ర నుంచి వచ్చి పోతే బండికి ఐదు వేలు ఆరు వేలు డీజిల్కి ఇస్తున్నారు. ట్యాక్సీ పరంగా చూసుకున్నట్టయితే నాలుగైదు వేల డిఫరెన్సే వస్తుంది. నాలుగైదు వేల రూపాయల గురించి మీరు మహారాష్ట్ర నుంచి ట్యాక్సీ బండ్లను పిలిపి ఓన్ ప్లేట్ బండ్లను పిలిపించుకుంటారు. ఆ ఓన్ ప్లేట్ బండి వచ్చేసి ఇన్సూరెన్స్ పరంగా పదివేలు ఉంటుంది, థర్డ్ పార్టీ గిట్ట పనికిరాదు. ఒకవేళ అనుకోని అనుకోని విధంగా ఏదన్నా సమస్య ఎదురైతే ఎవరికి గిట్ట ఎలాంటి ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు. కాబట్టి మనం కొంచెం నాలుగైదు వేలు చూసుకున్నట్టయితే మీరు ఎంతో ఇబ్బంది ఇబ్బందులకు పాలవుతారు. కాబట్టి ఇప్పటికైనా గుర్తు గుర్తుంచుకొని మాకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.